Hi viewers, welcome to GaganaTara vlogs. ఈ పండుగ సీజన్లో కంపల్సరీ అందరూ పాయసం చేసుకుంటారు కదండి. సో ఇక్కడ నేను ఇవాళ సేమియా సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇందుకోసం నేను ఒక బౌల్లో సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. దీన్ని ఒకసారి బాగా వాష్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని వన్ అవర్ పాటు నానపెట్టుకోవాలండి. సగ్గుబియ్యం నానపెట్టడం వల్ల తొందరగా ఉడికిపోతుంది. సో వన్ అవర్ తర్వాత సగ్గుబియ్యం అనేది నాని బాగా నానిందండి. సో దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. సో నేను ఈ కప్పుతోనే ఒక four four cups of water add చేసుకుంటున్నాను. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి ఉడకనిచ్చుకుందాం. సో ఇప్పుడు పక్కన వేరే వేరే స్టవ్లో కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని దీంట్లో జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేయించుకుందాం. సో ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని తీసుకొని ప్లేట్లోకి తీసుకుందాం. సో ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక కప్పు సేమియా తీసుకుంటున్నాను. దీన్ని కూడా గీ ఫ్రై గీ రోస్ట్ చేసుకుంటున్నామండి. సో పక్కన సగ్గుబియ్యం కూడా అనేది ఉడుకుతుంది కదండి. సో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. ఆ తర్వాత ఇక్కడ సగ్గుబియ్యం ఎయిటీ పర్సెంట్ దాకా ఉడికిపోయిందండి. సో దీంట్లో నేను ఒక కప్పు పాలు తీసుకుంటున్నాను. పాలు తీసుకుని ఒకసారి కలిపి పాలను ఉడకనిద్దామండి. సో పాలు అనేది ఉడుకుతుంది కదండి. సగ్గుబియ్యం కూడా చూడండి ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను ఒకటిన్నర కప్పు చక్కెర వేసుకుంటున్నాను. చక్కెర వేసి బాగా చక్కెర కరిగేదాకా కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం ఏదైతే వేయించి పెట్టుకున్నామో సేమియా అది కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. సేమియాని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇక్కడ నేను రెండు యాలకులు దంచి వేసుకుంటున్నాను. అలా కలుపుతూ ఉడికించుకుందాం. చూడండి, ఫైవ్ ఫోర్ ఫైవ్ మినిట్స్ తర్వాత సేమియా అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఫైనల్గా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ ఆపేసుకుందామండి. సో మూత పెట్టి చల్లారనిద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది.
సో ఇప్పుడు దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారా, మరీ వాటరీగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కన్సిస్టెన్సీ అనేది బాగా వచ్చింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.